హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. నూతన సంవత్సరం మీకు అందరికీ శుభాలను కలిగించాలి. ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, నా ఆలోచనలే నా మాటలంటూ మీతో చాలా వీడియోలు చేస్తూ మిమ్మల్ని ఎందరినో సబ్స్క్రైబర్స్ చేసుకొని మీ అందరికీ నేను ఒక మిత్రురాలుగా కొనసాగుతున్నప్పటికీ నాలోని మాటలు మీతో పంచుకుంటే అప్పుడప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కడైనా ఎప్పుడైనా తటస్థించిన చూసిన ఆలోచనల్ని మీతో పంచుకోవడం, చదివిన వాటిని చెప్పుకోవడం జరుగుతుంది. నా మాటలు నిజంగా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఎవరికైనా ఎప్పుడు అనిపిస్తుంది అంటే తల తాకితే బోసొస్తుంది అంటారు చూడు, ఆ విధంగా. అంటే ఏదైనా అనుభవంలోకి వచ్చినప్పుడే నిజంగా నేను చేసింది తప్పు అని అర్థమవుతుంది. మన వాళ్ళు అంటారు చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు ఉంది అని. అది నిజం. చాలామంది చెప్తూ ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అంటే అప్పుడేం అర్థం కాదు. కానీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చాకే అర్థమైంది ఆరోగ్యం మహాభాగ్యం అని ఎందుకంటారు. నాకు బీపీ వచ్చినప్పుడే తెలిసింది బిజీ స్టైల్లో, బిజీ లైఫ్ స్టైల్లో కాదు, బీ కేర్ఫుల్ లైఫ్ స్టైల్ ఉండాలని. షుగర్ వచ్చాక తెలిసింది షూ వేసుకొని పొద్దుటే నడవాలని. కళ్ళజోడు వచ్చినాకే తెలిసింది కళ్ళున్నది ఫోన్ చూడ్డానికి మాత్రమే కాదు, నిద్రపోవటానికి కూడా అని. బ్లడ్ టెస్ట్కు పంపినప్పుడు తెలిసింది వేస్ట్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినకూడదని. గ్యాస్ ట్రబుల్ వచ్చాక తెలిసింది ట్రబుల్ బాడీలో లేదు, ఫుడ్ టైం టేబుల్లో ఉందని. చివరికి అర్థమైంది లైన్లో నిలబడి బిల్లు కట్టి టెన్షన్ పడి హాస్పిటల్లో వాళ్ళని డెవలప్ చేసే బదులు మన హెల్త్ను డెవలప్ చేసుకోవాలి. నిజంగా మనం ఎప్పుడు కూడా మన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా బిజీ లైఫ్, డబ్బులు సంపాదించాలి, ఇది చేయాలి, అది చేయాలి ఆతృత పడుతూ ఉంటాం. ఆ బిజీ లైఫ్లో చాలా మన ఆరోగ్యాన్ని కోల్పోతున్నాం అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆరోగ్యం మొత్తం పోయిన తర్వాతే తెలుస్తుంది కదా. తప్పకుండా అందరికీ ఈ విధంగానే జరుగుతుంది, అందరూ ఈ విధంగానే ఆలోచిస్తారు. నిజంగా మీరు కూడా ఈ విధంగా ఆలోచిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.